Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers seven zero seven five nine four one seven five seven మరియు double nine four nine six four one seven five seven.
మీ యాడ్స్ ప్రకటనలు ఇక్కడ ఇవ్వండి. Cell number nine two nine zero double nine nine three one six నెంబర్ను సంప్రదించండి.
గాంధీ గారు.
ఒక్క నిమిషం.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్, జై టైగర్ దామోదర్ గారి నాయకత్వం, జై టైగర్ దామోదర్ గారి నాయకత్వం, జై సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, జై కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం, జై కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం, జై పోతు భాస్కర్ గారి నాయకత్వం, జై పోతు భాస్కర్ గారి నాయకత్వం, జై చౌడంకర్ యాదవ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాజీవ్ గాంధీ.
అందరూ ఒకటేసారి ఏం కాదు. ఒక్కొక్కరు.
జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా మన సూర్యాపేట పట్టణంలో ఈనాడు ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర మన యొక్క కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. కానీ రోడ్డు వెడల్పు ఈ కార్యక్రమాన్ని ఉండటం వల్ల అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉండటం వల్ల అక్కడ ఇబ్బంది జరగవద్దు అనే ఉద్దేశంతో ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతూ, మరి రాజీవ్ గాంధీ గారి జయ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం మనం ఈరోజు. ఎందుకనంటే రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి సేవ, బ్రహ్మాండమైన సేవ చేసినారు. దానికోసం ఆయనకు భారతరత్న బిరుదు కూడా ఇచ్చినారు. రాజీవ్ గాంధీ గారు నేను ప్రధానమంత్రి కావాలని చెప్పి కలలు కానీ ఆయన చేయలే. ఆయన ప్యాషన్ అంతా పైలట్గా ఉండాలి, యుద్ధ విమానాన్ని నడపాలి, ఈ విధంగా దేశానికి సేవ చేయాలనే ఆలోచనతోనే ప్రతి ఒక్క యుద్ధ విమానాన్ని మామూలు విమానాన్ని నడపడంలో తర్ఫీదు పొంది చాలా ఉన్నతుడుగా కీర్తికెక్కింది ఆయన. ఆ రోజు రాజకీయాల పరంగా ఇందిరాగాంధీ గారు సడన్ గా హత్య గావింపబడి ఈ దేశం మొత్తం ఏమైపోతుందో అని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కన్నీరు మున్నీరై చూస్తూ ఉంటే పార్లమెంట్ సభ్యులైతుంది, దేశం యావత్ అయితుంది, ఇందిరాగాంధీ వారసుడైన రాజీవ్ గాంధీ అయితేనే మళ్ళీ ప్రధానమంత్రిగా చేస్తేనే ఈ దేశం సరైన ఇదిలో నడుస్తుంది అని చెప్పి చెప్పి భావించి అందరూ ముక్త కంఠంతో రాజీవ్ గాంధీ గారిని పిలిచి వారికి ఈ యొక్క ప్రధానమంత్రి పీఠం అప్పచెప్పడం జరిగింది.
ప్రధానమంత్రి పీఠం అప్పచెప్పిన దగ్గర నుంచి నేను గాంధీ కుటుంబం నుంచి వచ్చిన, గాంధీ వారసులు ఎవరైనా భారతదేశం కోసం పోరాడతారు, భారతదేశ కీర్తి ప్రతిష్టల కోసం చేస్తారు అని చెప్పి ఆ ఏకైక కాంక్షతోని ప్రధానమంత్రిగా భారతదేశాన్ని చాలా ముందడుగులో ఉంచినారు. నిజంగా డిజిటల్ విప్లవం వచ్చిందంటే భారతదేశంలో ఇంత అడ్వాన్స్గా ఈరోజు మనందరం ఉన్నామంటే ఖచ్చితంగా ఇది రాజీవ్ గాంధీ కృషి అని చెప్పి చెప్పక తప్పదు. అయితే రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దేశానికి సేవ చాలా చేసి చాలా రకాల వ్యవహారాలు చేసిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు చెప్తా సమయం కాదు. కానీ ఆయన పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారం చేస్తూ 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 భారతదేశంలో మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, కాంగ్రెస్ పార్టీ చేపట్టే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడు వెళ్ళాడు. తమిళనాడు వెళ్ళినప్పుడు అక్కడ మానవ బాంబు రూపంలో ఎల్టీటీఈ తీవ్రవాదులు, liberation of Tamil tiger Eelam అని చెప్పి వాళ్ళు అన్యాయంగా మానవ బాంబు రూపంలో రాజీవ్ గాంధీని హత్య చేయడం జరిగింది. అది ఎందుకు ఆ విధంగా హత్య చేసినారో తెలుసా? శ్రీలంకలో మారణ హోమం సృష్టిస్తా ఉన్నారు ఎల్టీటీ. మన దగ్గరున్న దేశం అది, మన పక్కన ఉన్నటువంటి సోదర దేశం కాబట్టి ఆ దేశ విజ్ఞప్తి మేరకు రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దీని తీవ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పి ఇక్కడి నుంచి ఫోర్స్ పీస్ దళాలను పంపి వాళ్ళందరినీ అణిచివేసి అక్కడ శాంతి సృష్టించిండు. ఆ ఏకైక కోపం మీద, ఆ కారణం మీద భారతదేశం మీద దాడి చేయాలి అంటే ప్రధానమంత్రి రాజీవ్ రాజీవ్ గాంధీ మీద దాడి చేసి మన హత్య చేస్తే సరిపోతుందని చెప్పి ఒక కుట్ర పన్ని ఆయన దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆ రోజు దేశం మొత్తం శోక సంద్రంలో మునిగిపోయింది. నిజంగా రాజీవ్ గాంధీ లేని దేశం ఉందా మనందరం కూడా ఆలోచించగలుగుతాం అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా బాధాతప్త హృదయంతో ఆయనకు కన్నీటిని వాళ్ళు అర్పించినారు. ఆయన చూపిన బాటలో నేటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నడవాలి. ఆయన ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి అయితుంది, ప్రధానమంత్రి పదవి అయితుంది చేపట్టినప్పుడు భారత దళాలు కానీ ఆ విధంగా ముందరకు తీసుకుపోయింది. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని నేటి తర నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసమే, పదవుల గురించి కాదు, ప్రతిష్ట గురించి కాదు, డబ్బుల గురించి కాదు, ఈ యొక్క భారతదేశం మంచిగా ఉండాలి, మన సమాజం మనం మంచిగా ఉండాలి, మన పార్టీ మంచిగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కృషి చేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. మనం రాజీవ్ గాంధీ గారికి నిజమైన నివాళులు ఎప్పుడు అర్పించినట్టు అవుతుందంటే మనందరం కష్టపడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసినప్పుడే మనందరం కలిసి నివాళులు అర్పించినట్టు అవుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు. Thank you.
ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆలోచన విధానం పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు కల్పించడం, IT రంగాన్ని మన దేశంలో అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష. ఈరోజు మనందరం కూడా సెల్ ఫోన్లు వాడుతున్నాం, కంప్యూటర్లు వాడుతున్నాం. ఏఐ టెక్నాలజీ వైపుకి ఇప్పుడు ఈరోజు మనం భారతదేశం దూసుకుపోతా ఉందంటే పెద్దలు ఆనాటి మాజీ ప్రధానమంత్రి, ఆనాటి ప్రధానమంత్రిగా శ్రీ దివంగత రాజీవ్ గాంధీ గారు చేసిన సేవలని చెప్పి చెప్పక తప్పదు. ఇప్పుడు చూస్తా ఉన్నాం, ప్రజల ప్రాణాలను బలి చేసి రాజ్యాన్ని ఏలుతున్న వాళ్ళని మనం ఇప్పుడు ఈ రోజులు ప్రజలు గమనిస్తా ఉన్నారు. భారతదేశ స్వాతంత్రం కోసం కానీ, భారతదేశ అభ్యున్నతి కోసం కానీ స్వతహాగా తన ప్రాణాలను బలిచ్చిన వాళ్ళు ఆ రోజు గాంధీ కుటుంబం అని చెప్పి రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఆనాటి ఆ వారిచ్చిన స్ఫూర్తితోని మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఈరోజు రాబోయే రోజుల్లో మన ప్రధానమంత్రిగా శ్రీ రాహుల్ గాంధీ గారిని కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు అందరం కూడా కలిసి మనం వారి రుణం తీర్చుకోవాలంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీకి నివాళులర్పించే కార్యక్రమానికి ఇంత ఘనంగా విచ్చేసిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే నేను గత రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో నాకు మన మాజీ మంత్రి వర్యులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు పట్టణాధ్యక్షునిగా నన్ను నియమించినారు. ఆనాటి నుండి నేను ఏ కార్యక్రమానికి పిలిపించినా నాతోటి భుజం కలుపుతూ, నాతో జెండా మోస్తూ, నాతోటి కలిసి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా పార్టీ ఏది ఆదేశిస్తే అది ఖచ్చితంగా నేను పనిచేస్తాను. ఇప్పుడు మాత్రం ఇంకా ఏమి నన్ను పట్టణాధ్యక్ష పదవి తీయించలేదు, కానీ కొంతమంది మాత్రం మరి ఏదో అంజద్ భాయ్ పట్టణాధ్యక్ష పదవి పోయింది, దరఖాస్తులు పెట్టుకోగానే ఆయన పక్క జరిగిందని చెప్పి అనుకుని కొంచెం తొందరపడతా ఉన్నారు. దయచేసి మన అందరం ఒక కుటుంబ సభ్యులం. పార్టీ ఏ ఆదేశ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్న సైనికులం. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మనందరం కూడా పార్టీ లైనప్ లోనే పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా లైనప్ లో పనిచేసి చేశాం కాబట్టి, పుట్టుకతోని కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి నాకు ఆ గౌరవం దక్కింది. ఇప్పటికి కూడా నేను పట్టణాధ్యక్షునిగా సూర్యాపేటలో ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఒక జాతీయ స్థాయి పార్టీలో నేను ఒక అధ్యక్షుడైనా అంటే నా ఆర్థిక బలమో, నా అండ బలమో, నా కండ బలమో కాదు, కేవలం నా నిజాయితీ, నేను కమిట్ నా కమిట్మెంట్, మా నాయకత్వం వల్ల ఉన్న నమ్మకం అదే అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
వర్యులు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు ఎండి అంజద్ అలీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఇటీ కార్యక్రమం రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడే పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనం రాజీవ్ గాంధీ గారి చిత్రపటానికి నివాళులు అర్పించి ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి మన యువ నాయకులు యువ కిషోరం రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు, Suryapet market committee chairman Shri Koppula Venareddy గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ పోతు భాస్కర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చెవిటి వెంకన్న యాదవ్ గారుల సూచన మేరకు ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, మాజీ ప్రధానమంత్రి భారతదేశ మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు పెరంబదూరులో ఎన్నికల సమ ఎన్నికల సభలో అక్కడ బాంబులు కొంతమంది ఆటవిక వాదులు, కొంతమంది ఉగ్రవాదులు బాంబులు పేల్చడంతో ఆ రోజు అమరులయ్యారు. మరి వారు భారతదేశానికి ఆ రోజు యువతని రాజకీయాల్లో ప్రోత్సహించడానికి చాలా కృషి చేశారు. అంతేకాకుండా భారతదేశ ప్రధానిగా ఉండి కూడా భారతదేశంలో ఈ రోజు మనం పట్టుకునే సెల్ ఫోన్ దగ్గర నుంచి ఎన్నో రకాల టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ వస్తువులు, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చేయడానికి ఆ రోజు పునాది వేసిన వ్యక్తి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వారి తల్లిగారైన ఇందిరాగాంధీ గారి ఆశయ సాధన కోసం వారు ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించినారు. మరి ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.